ఎండు కొబ్బరి అయితే ఇలా వేసేసుకున్నాను. ఎండు కొబ్బరి పొడి అయితే చేస్తున్నాను. ఇందులోకి తెల్ల వెల్లిపాయలు, ఎండుమిర్చి, ఇలాగైతే బాగా ఇలా కలిపేసుకోవాలి ఆయిల్లోన. ఇక్కడైతే రోల్ అయితే ఇలా కన్నెగా నీట్గా తుడిచేసుకొని ఏమీ లేకుండా ఇప్పుడైతే కొబ్బరి ముక్క వెల్లిపాయలు వేసేసుకొని రోట్లో దంచేసుకోవాలి. చూడండి, ఎప్పుడైతే కొబ్బరి ముక్క వెల్లిపాయలు అయితే ఇలా దంచేసుకోవాలి మెత్తగా. ఇలా దంచుకున్న తర్వాత ఎండుమిర్చి అయితే వేసేసుకొని దంచేసుకున్నామండి. ఇంకా తగినంత ఉప్పు, ఇలాగైతే బాగా దంచేసుకుందామండి ఈ పచ్చడిని. ఇప్పుడైతే కొంచెం ఉల్లి ఉల్లిగడ్డలు వేసుకొని నలగ మలగా దంచేసుకుంటే ఈ ప ఈ పొడి అనేది చాలా రెండు రోజులైనా నిల్వ బాగుంటుంది. ఇంకా తాలింపు గీలింపు ఏం అవసరం లేదు దీంట్లోకి. చాలా టేస్ట్ ఉంటుంది. మనకు బాక్సులో కానీ ఎందుకైనా బాగా టేస్ట్ ఉంటుంది. ఇలా నలగ మలగ ఇలా చూడండి, పచ్చడి ఎల్లిపాయ పొడి అయితే కొబ్బరి పొడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్నంలోకి వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది.
ఉప్పు అయితే సరిపోతే సరిపోకుండా వేసుకోండి. ఇంకా ఎండు కొబ్బరి పొడి అయితే సరిపోయింది. ఎల్లిపాయ ఎందుకంటే కొంచెం మనకు ఎండాకాలం కదండి, ఇప్పుడు కొంచెం పొడి పొడిగా పచ్చి పచ్చిగా ఎట్లే ఉంటుంది. అన్నం తింటుంటే మనకు పంటి కింద బాగా అన్నం పెట్టుకొనైనా తినొచ్చు. ఇదైతే ఒక డబ్బాలోకి అయితే ఇలా అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఎల్లిపాయ పొడి మనకు రెండు మూడు రోజులైతే నిల్వ ఉంటుంది. ఇంకా మూత తెరిచేసుకుని అయితే తినాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఇలా వేడి వేడి అన్నంలో ఇలా ఉల్లిగడ్డ నంచుకొని తింటుంటే నెయ్యి వేసుకుంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ ఎండు కొబ్బరి పచ్చి కొబ్బరితో కూడా చేసుకోవచ్చు. ఎంతో సింపుల్ అండి. కొంచెం ఇలా అలా ఇలా బోర్లు ఇచ్చి ఉల్లిగడ్డలు వేసుకొని దాన్ని చేసుకుంటే సరిపోతుంది. ఎండుమిర్చి చాలా టేస్ట్ ఉందండి పొడి. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఛానల్ కోసం మా వీడియో అయితే లైక్ చేయండి. నాకైతే నోట్లో ఉన్న నీళ్ళు ఊరుతున్నాయి, చాలా టేస్ట్ అయితే వచ్చిందండి పచ్చడి. పచ్చడి కాదండి, పొడి.